శ్రీ వెంకట గాయత్రి సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో ఫిబ్రవరి రెండున Tirupati ఇస్కాన్ వద్దనున్న కంచి పాదుక మండపంలో వధూవరుల వివాహ పరిచయ వేదికను నిర్వహిస్తున్నట్లు trust founder chairman C R K Seshagirirao పిలుపునిచ్చారు. Tirupati ప్రెస్ క్లబ్లో బుధవారం మీడియా ముందు ట్రస్ట్ కమిటీ సభ్యులు బ్రాహ్మణ పెద్దలైన విశ్వనాథ్, కామేశ్వరరావు, కుమారస్వామి, రాజేంద్ర ప్రసాద్, బి జయలక్ష్మి, పద్మావతి, లత, అపర్ణ తదితరులతో కలిసి శేషగిరి మాట్లాడుతూ గత ఇరవై ఐదేళ్లుగా నిర్వహిస్తున్న షష్ఠి పూర్తి భీమారథ శాంతి చేసుకోదలిచిన తమ కులస్తులు జనవరి పన్నెండవ తేదీలోపు పేర్లు నమోదు చేసుకోవాలని కోరారు. ఇతర వివరాలకు nine double four zero two seven double one five four లేదా nine two four seven eight double four double two ఫోర్ను సంప్రదిస్తే పూర్తి వివరాలు తెలియజేస్తామని చెప్పారు. అనంతరం Tirupati ఫిలిం సొసైటీ అధ్యక్షులు ఎం వేణుగోపాల్ రెడ్డితో కలిసి టీటీడీ మాజీ చైర్మన్, Tirupati మాజీ ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ కృష్ణమూర్తిని వారి నివాసంలో మర్యాదపూర్వకంగా కలిసి కార్యక్రమానికి ఆహ్వానించారు.
అలాగే ఎనభై సంవత్సరాలు తిన్న వాళ్ళకి సహస్ర చంద్రదర్శన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఈరోజు వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన మా ఎంఐసీలందరూ కూడా వారు ఒకసారి ఇంట్రడ్యూస్ చేసుకుంటారు. కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. దీనిలో భాగంగా రేపు ఫిబ్రవరి రెండో తారీఖు మరి షష్ఠి పూర్తి కార్యక్రమాలు కూడా పదహైదో సంవత్సరంలో ఎంటర్ అవుతూ ఉన్నాం. వివాహాలు ఇరవై సంవత్సరాలైంది. దాని సందర్భంగా అమ్మాయిలు రిజిస్ట్రేషన్ ఫ్రీగానే చేస్తూ ఉన్నామండి. రేపు ఇరవై ఐదో తారీఖు దాకా ఉచితంగా అమ్మాయిలకి అలాగే పురోహితులకు కూడా ఫ్రీగా ఇస్తూ ఉన్నాం. అలాగే ఈ రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా ఆ రోజు స్పాట్ రిజిస్ట్రేషన్ ఉంది. సుమారు పదిహేను వందల వధూవరుల యొక్క అడ్రస్లను కూడా మేము పొందపరిచే పుస్తకాల రూపంలో ఇస్తున్నాం. అలాగే ప్రతి ఈ సంవత్సరం అంతా కూడా ఎందుకంటే మాకు సుమారు ఇరవై ఏడు కేంద్రాలు ఆ తెలుగు రాష్ట్రాల్లో ఉన్నాయి. ఈ ఇరవై ఏడు కేంద్రాల నుంచి వచ్చే వధూవరుల అడ్రస్లన్నీ కూడా ఆ రోజు పొందపరిచి ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి బ్రాహ్మణ కుటుంబాలన్నీ కూడా ఈ సదవకాశాన్ని ఉపయోగించుకుని మీ ఇళ్లల్లో కళ్యాణ రాగాలు మోగాలని చెప్పిన ఇది శాఖలతో సంబంధం లేక మధ్వ, అలాగే వైష్ణవ, శ్రీ వైష్ణవ, అలాగే శైవ, మరి ఆ బ్రాహ్మణుల్లో ఉన్న వైదిక తెలంగాణ అన్ని శాఖలు శాఖలతో సంబంధం లేకుండా దీనికి ఇతర రాష్ట్రాల నుంచి కూడా తెలంగాణ, అలాగే మన త తమిళనాడు, కర్ణాటక, ఒరిస్సా రాష్ట్రాల నుంచి కూడా మరి బ్రాహ్మణ వధువులు ఆల్రెడీ అడ్రస్లు పంపిస్తాం జరిగింది.